నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ వెంటనే తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. గడిచిన తెలంగాణలో బీఆర్ఎస్ కుటుంబ పరిపాలనలో తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని, రాబందులా దోచుకొని దాచుకొని రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ఈరోజు న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఒక జస్టిస్ పిసి ఘోష్ నాయకత్వంలో నేడు కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ కమిటీ ఏర్పాటు చేసి విచారణ చేస్తున్న క్రమంలో నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై బలుపెక్కి మదమెక్కి అధికారం పోయినప్పటికీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేటీఆర్ వెంటనే రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణ చేపడితేనే ఈరోజు కల్వకుంట్ల కుటుంబం ఆందోళనకు గురయ్యి ఈరోజు ఇలా మాట్లాడుతూ ఉన్నది. డ్రగ్స్ కేసు కానీ ఫోన్ టాపింగ్ వ్యవహారంతో ఎన్నో చిల్లర వ్యవహారాలు చేసి ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నం చేసినటువంటి కేటీఆర్ ఈరోజు నువ్వు నీ డ్రగ్స్ దందాలు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ వ్యవహారంలో లీజు వ్యవహార అక్రమాలు మరియు ధరణి భూపా భూపా భూమాఫియా పైన కూడా నేడు విచారణ చేపడితే మీరు ఉంటారా లేకపోతే మీ స్వరాష్ట్రం బీహార్ పారిపోతారా అనేది తెలంగాణ సమాజం కోరుకుంటా ఉన్నది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై బహిరంగ క్షమాపణలు కాబో చెప్పాలని, లేని ఎడ్ల తెలంగాణ సమాజం విద్యార్థి యువత కూడా నీ బలుపు తగ్గించడం కోసం భౌతిక దాడులకు కూడా సిద్ధంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.